సర్వలోకాల సృష్టికర్త వీక్షకుల జీవితాల్లో శుభాలు కలుగజేయుగాక. ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. ఇందులోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో చర్చించబోయే విషయాలు: హలాల్ అంటే ఏమిటి? హలాల్ చేయబడిన మాంసం అంటే ఏమిటి? హిందువులు తినాల్సింది హలాల్ చేసిన మాంసం మాత్రమేనా? హలాల్ సర్టిఫికేషన్ వెనుక కుట్రకోణం ఉందా? ఇక ఆలస్యం చేయకుండా మొదటి భాగంలోకి వెళ్దాం. హలాల్ అంటే ఏమిటి? హలాల్ అంటే ముస్లింల విధానమని, హలాల్ అంటే ముస్లింల ఆచారం ప్రకారం జంతువులను కోసి తినటమని కొందరు భావిస్తూ ఉంటే, మత విద్వేషాలను రెచ్చగొట్టే కొందరు వేర్పాటువాదులు ఎంతవరకు వెళ్ళిపోయారంటే హలాల్ హిందువులకు నిషిద్ధమని, హలాల్ వెనుక ఏదో కుట్రకోణం ఉందని, హలాల్ అంటే తినే పదార్థాలపై ఉమ్మటమని, ఎంగిలి చేయటమని కొన్ని అబద్ధ ప్రచారాలను సోషల్ మీడియాల్లో, వాట్సాపుల్లో సర్వసామాన్యం చేయటం వలన సాధారణ ప్రజల్లో హలాల్ పట్ల అనేక అపార్థాలు ఏర్పడ్డాయి. హలాల్ అంటే చాలామందిలో ఉన్న భావన ముస్లింలు బిస్మిల్లా అని పలుకుతూ జంతు యొక్క కంఠాన్ని కొయ్యటాన్ని మాత్రమే హలాల్ అంటారన్నది. ముందుగా అసలు హలాల్ అంటే ఏమిటో తెలుసుకుందాం. సంక్షిప్తంగా హలాల్ అన్న అరబ్బీ పదానికి ధర్మసమ్మతమైన అని అర్థం వస్తుంది. దీనికి భిన్నంగా హరాం అంటే ధర్మసమ్మతం కానిది అని అర్థం వస్తుంది. ఉదాహరణకు ధార్మిక గ్రంథాల ప్రకారం వివాహం చేసుకోవటం హలాల్ అంటే ధర్మసమ్మతం, వ్యభిచారం హరాం అంటే అధర్మం, సక్రమ పద్ధతిలో సంపాదించటం హలాల్ అంటే ధర్మసమ్మతం, అక్రమంగా సంపాదించటం హరాం అంటే నిషేధం. ఈ విధంగా ధర్మసమ్మతం చేయబడిన ప్రతీదీ హలాల్, ధర్మసమ్మతం కాని ప్రతీదీ హరాం అన్నమాట. తినే పదార్థాలను హలాల్ చేయటం అంటే ఏమిటి అంటే, ఒకటి హానికర పదార్థాలను తొలగించి శుద్ధి చేయుట, అలాగే రెండు తినటానికి యోగ్యమైనదిగా మార్చుట అని అర్థం వస్తుంది. దీనికి భిన్నంగా హరాం అంటే తినుటకు యోగ్యము కానివి లేదా నిషిద్ధమైనవి అని అర్థం వస్తుంది. ఖురాన్ చక్కటి ఆరోగ్యం కోసం ప్రజలారా, భూమిలో ధర్మసమ్మతమైన పరిశుభ్రమైన వాటన్నిటినీ మీరు తినండి అని ఆదేశిస్తుంది. మనుషులకు హాని కలిగించే ఆహార పదార్థాలను సేవించటాన్ని సమస్త ధార్మిక గ్రంథాలు నిషేధిస్తున్నాయి. కాబట్టి ఒకవేళ ఏ వ్యక్తి అయినా నేను హలాల్ తినను అని అంటున్నాడంటే దాని అర్థం నేను పరిశుభ్రమైన వాటిని తినను అని చెప్పటమే అవుతుంది. హలాల్ చేయబడిన మాంసం అంటే ఏమిటి? సృష్టికర్త అయిన దేవుని నామస్మరణ చేస్తూ జంతు కంఠాన్ని మెడ రక్తనాళమును మాత్రమే కత్తిరించి పూర్తి రక్తాన్ని బయటకు తీయటం ద్వారా శుద్ధి చేయబడిన జంతు మాంసాన్ని హలాల్ మాంసం అని అంటారు. ఈ ప్రక్రియలో జంతు మెడ శరీరంతో వెంటనే వేరు చేయకపోవటం వలన జంతు గుండె ఒక్కసారిగా ఆగిపోకుండా వెన్నుపూస ద్వారా మెదడుకు, హృదయానికి మధ్య రక్తం సరఫరా అయ్యే నాళాలు దెబ్బతినకుండా పూర్తి రక్తం బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా దైవనామస్మరణ చేస్తూ హలాల్ చేయబడిన అంటే ధర్మసమ్మతం చేయబడిన మాంసాన్నే తినాలనే విషయాన్ని హిందూ శాస్త్రాల్లోనూ చూడగలం. ఈ విధానానికి భిన్నంగా జంతు తలను ఒక్క వేటుతో నరికివేయటాన్నే జట్కా విధానం అంటారు. ఈ విధానం వలన ఆ జంతు శరీరంలో ఉండే రక్తనాళాలలో ఎక్కడి రక్తం అక్కడే ఆగిపోయి గడ్డకట్టుకుపోతుంది. కాబట్టే హలాల్ చేయబడిన మాంసమే ఆరోగ్యకరమని, ఇంకా జట్కా చేయబడిన మాంసం అనారోగ్యకరమని అటు ఆరోగ్య నిపుణులు సైతం చెబుతున్నారన్నది గమనించదగ్గ విషయం. డాక్టర్ వికే మోడీ మైసూరులోని the Central Food Technology Research Institute head of department of meat technology చెబుతున్నది ఏమిటంటే, హలాల్ పద్ధతిలో జంతు శరీరంలో రక్తం పూర్తిగా బయటకు వచ్చేస్తుంది మరియు ఎక్కువ సమయం తాజాగా ఉంటుంది. దీనికి భిన్నంగా జట్కా పద్ధతి వలన జంతు శరీరంలో రక్తం గడ్డ కట్టేస్తుంది. తద్వారా శరీరంలో సూక్ష్మజీవులు ఉండిపోయి మాంసం విషతుల్యంగా మారిపోతుందని చెప్పటం జరిగింది. డాక్టర్ కరుణా చతుర్వేది అపోలో హాస్పిటల్స్ న్యూఢిల్లీలోని కన్సల్టెంట్ న్యూట్రిషనిస్ట్ సైతం హలాల్ పద్ధతి ఎంతో ఆరోగ్యకరమైందని, దానివల్ల జంతు శరీరంలో రక్తం ఎక్కడా గడ్డకట్టి విషతుల్యంగా మారిపోకుండా ఉంటుందని చెప్పటం జరిగింది. హిందువులు తినాల్సింది హలాల్ చేసిన మాంసం మాత్రమేనా? చాలామంది జట్కా పద్ధతి హిందువుల ఆచారమని అనుకుంటుంటారు. నిజానికి జట్కా పద్ధతి అసలు హిందువుల ఆచారం కానే కాదు. హిందూ శాస్త్రాల్లో ఎక్కడా జట్కా పద్ధతిలో జంతు మాంసం తినాలని లేదు. వాస్తవానికి అది పంజాబ్ సిక్కుల ఆచారం. వారే 20వ శతాబ్దంలో జట్కా పద్ధతిని ప్రచారంలోకి తెచ్చారు. సిక్కు మత పండితులు కూర్చిన రెహత్ మర్యాద అన్న గ్రంథంలో చాప్టర్ 13 సెక్షన్ 6లో ముస్లిములు చేసే హలాల్ పద్ధతిలో జంతు మాంసం తినటం నిషిద్ధం అని రాసుకున్నారు. ఆ తర్వాతి కాలాల్లో విషయ పరిజ్ఞానం లేని హిందువులు ఈ సిక్కుల జట్కా విధానం హిందువుల ఆచారం అని ప్రచారం చేయటం మొదలెట్టారు. హలాల్ మాంసాన్నే తినమని హిందూ శాస్త్రాలు కూడా ఆదేశిస్తున్నాయి. అవును, మీరు విన్నది నిజమే. ధార్మిక పద్ధతిలో జంతువును హలాల్ చేయటం అంటే దైవనామ స్మరణ చేస్తూ జంతు కంఠాన్ని, మెడ నాళమును కోయటం అన్నమాట. ఇదే విషయాన్ని స్వామి భాస్కరానంద గారి మాటల్లో గమనిస్తే హిందూ మత సారాంశం అనే పుస్తకంలో పేజ్ నంబర్ 58, 59లో ఆయన చెబుతున్నది చూడండి. ఏ ఆహారమైనా మాంసమైనా ముందుగా దైవార్పణం చేసి తినాలి. అలాగే భగవద్గీతలోని 9వ అధ్యాయము 27వ శ్లోకం యొక్క అర్థాన్ని గమనించండి. ఓ అర్జున, నీవేది చేసినను తినినను హోమము నొనర్చినను దానము చేసినను తపస్సు చేసినను దానిని నా కర్పింపుము అని స్వయంగా భగవంతుడే చెప్పటం జరిగింది. ఖురాన్ ప్రకారం ఏది హలాల్ ఏది హరాం అంటే ఏది ధర్మసమ్మతం ఏది ధర్మసమ్మతం కానిది. ఖురాన్లోని 2వ అధ్యాయము 172వ వాక్యాన్ని గమనించండి. అల్లా నిషేధించినవి ఏమైనా ఉంటే అవి ఇవి మాత్రమే. మరణించిన వాటిని తినకండి, రక్తాన్ని పంది మాంసాన్ని ముట్టకండి, ఇంకా అల్లాకు కాక ఇతరులకు సమర్పించబడిన దానిని తినకండి. అలాగే హిందూ శాస్త్రాల ప్రకారం ఏది హలాల్ ఏది హరాం? మనుధర్మ శాస్త్రము 2వ అధ్యాయము 176వ శ్లోకాన్ని గమనించినప్పుడు దైవనామస్మరణ చేసిన తర్వాతనే మాంసమును భుజింపవలయును. అలాగే మనుధర్మశాస్త్రం 5వ అధ్యాయము 36వ శ్లోకాన్ని గమనించినప్పుడు వేద మంత్రములచే ప్రోక్షణము నేయక ఊరకే చంపబడిన పశువులను విప్రుడెన్నడూ భుజింపరాదు. అలాగే పంది మాంసము అమ్మేవారి కుడి చెయ్యి ఎడమకాలు ఖండించాలి అని విష్ణు స్మృతిలో చెప్పటం జరిగింది. ఈ విధంగా ఇటు ఖురాన్లోనే కాక అటు హిందూ శాస్త్రాల్లో సైతం దైవనామ స్మరణ చేసి కోసిన అంటే హలాల్ చేసిన జంతు మాంసాన్నే తినాలని, వాటికవే చనిపోయిన జంతువుల మాంసాన్ని గాని పంది మాంసాన్ని గాని రక్తాన్ని గాని తినకూడదని చెప్పబడుతున్న అనేక ఆదేశాలను చూడగలం. కాబట్టే ముస్లిములు బిస్మిల్లాహు అల్లాహు అక్బర్ అంటే దేవుని నామముతో అలాగే దేవుడు గొప్పవాడు అని పలుకుతూ జంతువుని బలి ఇవ్వటం జరుగుతుంది. ఇది ముస్లింల పద్ధతే కాదు, హిందూ శాస్త్రాలు నిర్దేశించిన పద్ధతి కూడా. అల్లాహ్ అంటే ముస్లింల దేవుడు అన్నది కేవలం ధార్మిక గ్రంథజ్ఞానం లేని వారు చెప్పే మాట. అల్లాహ్ అనే పదానికి అర్థం ఆరాధనీయుడు అని అర్థం. సర్వేశ్వరుడు, అక్షర పరబ్రహ్మ అని హిందూ శాస్త్రాల్లో, యెహోవా అని బైబిల్లో పరిచయమైన సర్వలోకాల సృష్టికర్తనే అరబ్బీ భాషలో అల్లాహ్ అని పిలవటం జరుగుతుంది. కాబట్టి ఆయన నామస్మరణతో మనం జంతువును బలి ఇవ్వటమే హలాల్ అంటే. హలాల్ సర్టిఫికేషన్ వెనుక కుట్రకోణముందా? హలాల్ సర్టిఫికేషన్ వెనుక కుట్రకోణముందని, హలాల్ హిందువులపై బలవంతంగా రుద్దబడుతుందని సోషల్ మీడియాలో కొందరు పోస్టులు చేస్తున్నారు. అంతర్జాతీయంగా వస్తువులను ఎగుమతి చేసే కంపెనీలు తమ ప్రొడక్ట్స్పై హలాల్ సర్టిఫికేషన్ను తీసుకోవడం జరుగుతుంది. దానిని చూసి విషయ పరిజ్ఞానం లేని కొందరు హిందువులకు వ్యతిరేకంగా కుట్ర పన్నటానికి మరియు వారిపై హలాల్ను బలవంతంగా రుద్దటానికి హలాల్ సర్టిఫికేషన్ తీసుకోవడం జరుగుతుందని ప్రచారం చేస్తుంటారు. నిజానికి హలాల్ సర్టిఫైడ్ ఫుడ్స్ అమ్ముతున్న, ఎగుమతి చేస్తున్న కంపెనీలన్నీ కేవలం ముస్లింలకు చెందినవి మాత్రమే కావు. అంతర్జాతీయంగా ప్రొడక్ట్స్ను ఎగుమతి చేసే రిలయన్స్, టాటా, హిందుస్థాన్ లివర్ ఇలాంటి ఎన్నో కంపెనీలు కూడా హలాల్ సర్టిఫికేషన్లు తీసుకుంటున్నాయి. హలాల్ సర్టిఫైడ్ ఫుడ్స్ అంటే ఆరోగ్యానికి నష్టం కలిగించే పంది కొవ్వులు, ఆల్కహాల్ వగైరా హానికర పదార్థాలు కలపకుండా అత్యుత్తమ ప్రమాణాలతో శుద్ధి చేయబడిన ఆహార పదార్థాలు అని అర్థం. ఉదాహరణకు కొన్ని కంపెనీల బిస్కెట్లు, కేకులు, ఐస్ క్రీంలు, పిజ్జాలే కాక కొన్ని రకాల కాస్మెటిక్స్ లాంటి వాటి మీద కూడా హలాల్ సర్టిఫికేషన్ ఉంటుంది. అలా దేనికి అంటే వాటిలో పంది కొవ్వు గాని ఆల్కహాల్ గాని కలపలేదని, అలాగే గ్లిజరిన్, జిలాటిన్ లేదా కొవ్వు పదార్థాలు కలిపిన అవి పంది నుండి సేకరించినవి కాదని, ఒకవేళ వాటిలో కొవ్వు పదార్థాలు వాడినప్పటికీ మేక, గొర్రె వగైరా హలాల్ జంతువుల కొవ్వును ఉపయోగించడం జరిగిందని నిర్ధారించడానికి మాత్రమే హలాల్ సర్టిఫికేషన్ తీసుకోవటం తప్పనిసరి అవుతుంది. అలాగే హలాల్ టూరిజం, ఇది ఎప్పుడైనా విన్నారా? హలాల్ టూరిజం ప్యాకేజ్లను కూడా కొన్ని కంపెనీలు మార్కెటింగ్ చేస్తున్నాయి. అంటే వాటి టూరిజం ప్యాకేజీలో అవి ఆల్కహాల్ మరియు ఆరోగ్యానికి హాని చేసే పదార్థాలు లేకుండా పూర్తి హలాల్ ఫుడ్స్ను మాత్రమే అందించడం జరుగుతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో హలాల్ ఫుడ్స్కున్న డిమాండ్ ఎంతంటే ప్రపంచవ్యాప్త ముస్లింల సంఖ్య దాదాపు 1.9 బిలియన్లు, అంటే ప్రపంచ జనాభాలో 24.1% అన్నమాట. పైగా ఇంటర్నేషనల్ ఫుడ్ మార్కెట్లో 19% హలాల్ ఫుడ్స్కు మార్కెట్ షేర్ ఉంది. ప్రపంచవ్యాప్తంగా $2.3 ట్రిలియన్ హలాల్ ఫుడ్ టర్నోవర్ జరుగుతూ ఉంటుంది. అంత పెద్ద అంతర్జాతీయ మార్కెట్లో వస్తువుల అమ్మకాల కోసం ఇతర దేశాల మాదిరిగానే ఇండియా నుండి విదేశాలకు ఎగుమతులు అయ్యే ప్రతి వస్తువులకు కూడా హలాల్ సర్టిఫికేషన్ తీసుకోవడం తప్పనిసరి అవుతుంది. మహారాష్ట్రకు చెందిన పీపీ ఫుడ్స్ అనే సంస్థ నిజానికి బియ్యం ఎక్స్పోర్ట్ చేసే కంపెనీ. ఈ కంపెనీ ఎటువంటి మాంసాహార ఉత్పత్తులు ఎగుమతి చేయదు. అయినప్పటికీ ఇది ముస్లిం దేశాల్లో ఉన్న అతిపెద్ద మార్కెట్లో వ్యాపారం చేయటానికి హలాల్ సర్టిఫికేషన్తో ఎగుమతి చేస్తుంది. అలాగే ఐటీసీ కంపెనీ ఇండియా నుండి ముస్లిం దేశాలకు ఎగుమతి అయ్యే గోధుమ ప్యాకెట్లపై సైతం హలాల్ సర్టిఫికేషన్తో ఎగుమతి చేస్తుంది. గోధుమలు, బియ్యం, పిండి పదార్థాలకు హలాల్ సర్టిఫికేషన్ దేనికి అంటే అవి అత్యుత్తమ ప్రమాణాలతో శుద్ధి చేయబడినవి అని అర్థం. భారతదేశంలో ఫుడ్ ప్రొడక్ట్స్ అమ్మకాలపై FSSAI, the Food Safety and Standards Authority of India licence సరిపోతుంది. అలాగే హలాల్ సర్టిఫికేషన్ అన్నది ప్రభుత్వంచే గుర్తింపు పొందిన Halal India Private Limited, Jamiat Ulema Hind Halal Trust లాంటి సంస్థల ద్వారానే పొందవలసి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా హలాల్ ఫుడ్స్ తాలూకు డిమాండ్ అవగాహన లేని వారే హలాల్ సర్టిఫైడ్ ఫుడ్స్ను హలాల్ మాఫియా అని భ్రమపడుతుంటారు. అలాంటి మిడిమిడి జ్ఞానం ఉన్నవారే ముస్లిమేతరులపై బలవంతంగా రుద్దటానికే హలాల్ సర్టిఫైడ్ పదార్థాలు అమ్ముతున్నారని తెగ బాధపడిపోయి మాకు అన్యాయం జరిగిపోతుందని హలాల్ ఫుడ్స్ను, హలాల్ ప్రొడక్ట్స్ను బైకాట్ చేయాలని హడావుడి చేస్తుంటారు. ఇక చివరిగా హలాల్ అంటే తినటానికి లేదా వాడుటకు పరిశుభ్రమైన, ఆరోగ్యకరమైన మరియు ధర్మసమ్మతం చేయబడిన పదార్థాలు అని అర్థం. ఒకవేళ మాకు హలాల్ అవసరం లేదంటే పరిశుభ్రమైన, ఆరోగ్యకరమైన మరియు ధర్మసమ్మతమైన పదార్థాలను తినటం, వినియోగించటం ఇష్టం లేదని ప్రకటించటమే అవుతుంది. అలాంటి వారికి ప్రపంచంలో అపరిశుభ్రమైన, పనికి మాలిన హరాం పదార్థాలు కూడా అందుబాటులో ఉన్నాయి. వాటిని కూడా తినొచ్చు. ఎందుకంటే ధర్మంలో బలవంతం లేదు కాబట్టి. జై హింద్.